TELUGU VAARTHA HD ఛానల్కు స్వాగతం. భక్తి పారవస్యం వెల్లివిరిసిన ఒక అద్భుతమైన దృశ్యం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. నెలలన్నిటిలోనూ అత్యంత పవిత్రమైనదిగా భావించే కార్తీక మాసంలో ఆ శ్రీరామదూత, ఆ శ్రీ ఆంజనేయ స్వామి వారి సన్నిధిలో జరిగిన ఒక మహోన్నత సేవ గురించి మాట్లాడుకుందాం. మిత్రులారా, ఇది కేవలం అన్నదానం కాదు, ఇది ప్రసాదం పంపిణీ. నిజాంపేటలోని ప్రసిద్ధ ఆంజనేయ స్వామి గుడి ప్రాంగణం ఈ పవిత్ర కార్తీక శనివారం నాడు భక్తజన సంద్రమైంది. ఈ విశాల ప్రాంగణంలో ఆకలి తీర్చే దివ్యమైన మహా అన్నదాన కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. కాయకల్ప ఫలం కంటే అన్నదానం గొప్పది అన్న మాటను అక్షరాల నిజం చేస్తూ ఈ పుణ్యకార్యానికి కారణమైన అన్నదాతలు రవికిషోర్, స్వాతి దంపతులు, వారి కుటుంబ సభ్యులు, వారి పిల్లలు సాక్షి, ధనుష్ సహా పెద్దలు బాపూజీ, మామ యోగేశ్వరమ్మ అమ్మగార్ల పాల్గొని భక్తులకు స్వయంగా వడ్డించడం నిజంగా అభినందనీయం. అన్నదానం ఎందుకు గొప్పది? ఎందుకంటే ఆకలి అనేది మనిషిని దేవుడిని మరిచేలా చేస్తుంది. అలాంటి ఆకలిని తీర్చినప్పుడు మనిషిలో దైవత్వం కనిపిస్తుంది. అన్నదానం చేసినప్పుడు మీరు కేవలం ఆకలిని తీర్చడం లేదు, భక్తులకు స్వామివారి ఆశీస్సులను అందిస్తున్నారు. అది భౌతిక దానం కాదు, ఆధ్యాత్మికమైన సంతృప్తి. ఈ సందర్భంగా దాతలు రవికిషోర్, స్వాతి దంపతులు మాట్లాడుతూ ఆ స్వామి కటాక్షంతోనే ఈ సేవ చేయగలుగుతున్నామని కృతజ్ఞతా భావాన్ని వ్యక్తం చేశారు. రవికిషోర్ ఆంజనేయ స్వామి అనుగ్రహంతో ఈ కార్తీక మాస శనివారం రోజున ఇంతమంది భక్తులకు అన్నం పెట్టే భాగ్యం దక్కడం మా కుటుంబానికి దక్కిన గొప్ప గౌరవం. ఈ సేవలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి మా ధన్యవాదాలు. స్వాతి, మా తల్లిదండ్రుల ప్రోత్సాహం, స్వాతి, మా తల్లిదండ్రుల ప్రోత్సాహం, పిల్లల ఉత్సాహంతో ఈ కార్యక్రమం చేయగలిగాం. ఎవరి ఆకలి తీరితే ఆ స్వామి అంత తృప్తిగా ఉంటారని మా నమ్మకం అని అన్నారు.